ఫిరంగిపురం మండలం అమీనాబాద్ గ్రామంలో తుఫాను కారణంగా నష్టం జరిగిన పత్తి పంటలను గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ. తమీం అన్సారియా బుధవారం పరిశీలించారు. రైతులతో మాట్లాడి పంట నష్టాల వివరాలు తెలుసుకున్నారు. తరువాత అమీనాబాద్ గ్రామంలోని కొండవీటి బజార్ ప్రాంతంలో స్వయం సహాయక సంఘాల మహిళలు నిర్వహిస్తున్న చిరు వ్యాపార దుకాణాలను పరిశీలించారు. మహిళల ఆర్థిక స్థితి మెరుగుపరచడంలో ఇలాంటి కార్యక్రమాలు కీలకమని కలెక్టర్ పేర్కొన్నారు. తదుపరి ఫిరంగిపురం మండలం రేపుడి గ్రామం వద్ద ఉన్న సమగ్ర రక్షిత మంచినీటి సరఫరా పథకాన్ని పరిశీలించి, పథకం అమలు విధానం, నీటి సరఫరా స్థితి, గ్రామ ప్రజలకు అందుతున్న సేవలపై వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఫిరంగిపురం గ్రామంలోని ఘన వ్యర్థాల నిర్వహణ కేంద్రాన్ని కూడా కలెక్టర్ పరిశీలించారు. అనంతరం ఫిరంగిపురం సెయింట్ పాల్స్ ఉన్నత పాఠశాల ఆడిటోరియంలో ప్రత్తి రైతులకు మద్దతు ధరపై అవగాహన సదస్సులో పాల్గొని మాట్లాడుతూ, ప్రత్తి రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు జరిగేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో అధికారులు, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళని బ్లాక్ చేసేసారు అని చెప్పారు. బట్ క్యాన్సిలేషన్ అయితే ఎన్నిసార్లు చేసుకోవచ్చు అని చెప్పారు. ఇదే కదా, ఈ క్లారిటీ అందరికీ ఉండాలి. ఇప్పుడు ఎందుకు వారికి ఆ క్లారిటీ లేదు? విఏ రెండుసార్లు క్యాన్సిల్ చేసుకోవచ్చు అని ఎందుకు చెప్తున్నారు? చెప్పండి. ఈ మార్చి మీరు ఏదైతే ఇది కొత్తగా సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసి పెట్టి ఉన్నారు, సో అది అందరు విఏఎస్ గా క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఉంటేనే వారు ఫార్మర్స్ గా చెప్పగలుగుతారు.
మెట్రిక్ టన్స్ మనకు ఎస్టిమేటెడ్ ప్రొడక్షన్ ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫిరంగిపురం ఈ మండలంలో మాత్రమే చూస్తే దాదాపు ఒక 5,000 హెక్టార్స్ కాటన్ పంట వేసి ఉన్నారు. సో మన జిల్లా దీంట్లో ఒక 1/5 ఇక్కడ ఈ ఒక్క మండలంలోనే ఉంది. ఇక్కడ మనకు ఇప్పటిదాకా ఈ పంట రిజిస్ట్రేషన్ లో చేసుకున్న వారు, ఈ కాటన్ ఎవరైతే సో చేసి ఉన్న ఫార్మర్స్ చూస్తే దాదాపు ఒక 17,811 ఫార్మర్స్ ఉన్నారు. ఇప్పుడు ఇవి అన్ని కూడా ఇప్పుడు మన జిల్లాలో అయితే ఇప్పుడు ఫస్ట్ పికింగ్ ఇప్పుడే స్టార్ట్ అయి ఉంది. మనకు కర్నూలు అయితే ఆల్రెడీ వారు అక్కడ ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ చేసేసారు. ఇప్పుడు కాటన్ ప్రొక్యూర్మెంట్ చూస్తే Cotton Corporation of India procurement agency వారు ప్రొక్యూర్ చేస్తారు. దానికి అన్ని అసిస్టెన్స్ అవి అన్ని కూడా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచి వారు చేస్తారు. మనకు గుంటూరు జిల్లాలో ఒక నాలుగు సెంటర్స్ 12 మిల్స్ ని ప్యాక్ చేసి ఉన్నారు ఈ ప్రొక్యూర్మెంట్ చేయడానికి. సో దీంట్లో ఇప్పుడే మనకు ఏడి మార్కెటింగ్ చెప్పారు, అదేవిధంగా జేడి అగ్రికల్చర్ వారు చెప్పారు, సిసిఐ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్ కూడా చెప్పారు.
లాస్ట్ ఇయర్ దాకా సిఎం యాప్ అనేది మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వారు ఒక యాప్ ద్వారా ప్రొక్యూర్మెంట్ అనేది జరిగింది. ఈ ఇయర్ నుంచి కొత్తగా సిసిఐ వాళ్ళు కపాస్ కిసాన్ యాప్ అని ఒక కొత్తగా ఒక యాప్ ని ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేసి ఉన్నారు. ఇది మన రాష్ట్రం మాత్రమే కాదు, త్రూ అవుట్ ఇండియా ఈ యాప్ ని ఈ సంవత్సరం వారు ఇంట్రడ్యూస్ చేసి ఉన్నారు.